Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు సబ్జెక్ట్ సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పుకుందాం. మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాల్లో most important question already ఒకటి పోస్ట్ చేయడం జరిగింది. ఇది రెండవది ప్రశ్న. కౌశికుడు ధర్మవ్యాధుల వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో రాయండి. ఇది ఫైనల్ ఎగ్జామ్కి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, 10వ ప్రశ్నగా వస్తుంది. జవాబు: కౌశికుడు, మీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు? ధర్మవ్యాధుడు, నాతో రండి, నేను తీసుకువెళ్ళి చూపిస్తాను. కౌశికుడు, మీ తల్లిదండ్రులు అదృష్టవంతులు. ధర్మవ్యాధుడు, మహానుభావ, వారి సేవ చేసుకునే అదృష్టం నాకు లభించింది, నాకు అదే సంతోషం. కౌశికుడు, కేవలం తల్లిదండ్రులను సేవించడం వల్ల జ్ఞానం ఎలా లభిస్తుంది? ధర్మవ్యాధుడు, తల్లిదండ్రుల సేవ చేసిన వారికి యజ్ఞాలు వ్రతాలు చేసిన ఫలితం లభిస్తుంది. అనేక వేదాలను చదివిన పుణ్యం కలుగుతుంది. తల్లిదండ్రులే నాకు ప్రత్యక్ష దైవాలు, ఇతర దైవాలు నాకు తెలియదు. తల్లిదండ్రులను సంతోషపెట్టేవాడే ఈ లోకంలో నిజమైన గృహస్థుడు. కౌశికుడు, నేను జ్ఞానం పొందడానికి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. ధర్మవ్యాధుడు, మహర్షి, నువ్వు చేసిన తప్పు అదే. వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిదండ్రులను విడిచిపెట్టి తిరుగుతున్నావు. నువ్వే ఆధారంగా జీవిస్తున్న తల్లిదండ్రులను బాధ పెట్టావు. వాళ్ళు గుడ్డివాళ్లుగా అవటానికి కారణం నువ్వే. ఇప్పటికైనా వెళ్ళి వారి సేవ చేసుకుంటే నీకు శుభం కలుగుతుంది. కౌశికుడు, ఓ పుణ్యాత్ముడా, నువ్వు చెప్పినదే నిజం. తప్పకుండా వెళ్ళి మా తల్లిదండ్రుల సేవ చేసుకుంటాను. నీ స్నేహం దొరకటం చాలా సంతోషంగా ఉంది. ఇది 8 మార్కుల ప్రశ్నగా వస్తుంది. ఈ విధంగా మనం కౌశికుడు ధర్మవ్యాధుడు, కౌశికుడు ధర్మవ్యాధుడు అంటూ సైడ్ హెడింగ్లు పెట్టి వారి సంభాషణను 2 పేజీల వరకు రాయగలిగితే పూర్తి మార్కులు పడే అవకాశం ఉంది. అదేవిధంగా తెలుగు 100కి 100 మార్కులు తప్పనిసరిగా సాధించే అవకాశం కూడా ఉంది. మరిన్ని టిప్స్ కోసం, మరిన్ని ప్రశ్న జవాబుల కోసం, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కోసం ఆల్ పర్పస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.